హాయ్ అండి, ఈరోజు వాక్కాయ చికెన్ వండుకుందామండి. ఇవి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇవి కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు లోన గింజలు ఉంటాయండి ఇందులోని, అవి తీసేయాలి. తీసేసి ముక్కలు చేసుకుని మీకు కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇదిగోండి, ఇలా నాలుగు పాయింట్లు చేసి ఇందులో షీట్స్ ఉంటాయి, ఇవి తీసేయాలి. ఇందులో గింజలు ఉన్నాయన్నమాట. ఇగోండి, ఈ గింజల ఇవి తీసేసి ఇలా నాలుగేసి పీసెస్ కింద కట్ చేసుకుని కాయని కర్రీలో వేసుకోవాలి. ఇగోండి, సీడ్స్ ఇలా వచ్చేస్తాయి. ఇవి తీసేస్తే ఇలా ఇగోండి, ఇవి ఇలా ఇలా ఉంటాయి నీట్గా. ఇలా తీసుకొని పెట్టుకోవాలి అన్నీ అన్నీని. ఇవి వేస్టేజ్ అనమాట, పడేయాలి. ఇవి వాక్కాయలన్నీ ఇలా క్లీన్ చేసుకుని ఇలా ఆఫ్ చేసుకోవాలి, పెట్టుకోవాలండి పీసెస్ కింద. ఇందులో గింజలు చూపించాను కదా, అవి తీసేసుకుంటే ఇలా ఉంటాయి. ఇలా ఫో ఒక వాక్కాయని ఇలా ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ హీటెక్కిందండి, చిల్లీస్ వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందామండి. ఆనియన్స్ వేసుకున్నాం కదండి, మూత పెట్టుకుందామండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుని మూత పెట్టుకుందామండి. ఆనియన్ వేగిపోయిందండి. ఇప్పుడు టూ టైమ్స్ చికెన్ కడుక్కుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ చికెన్ ఇందులో వేసుకుందామండి. ఇది హాఫ్ కేజీ చికెన్ అండి. పసుపు వేసుకుందామండి.
వేపుకున్నాం కదండి. ఇప్పుడు వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది పచ్చివాసన పోయే వరకు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది కదండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. ఒక టూ స్పూన్స్ కారం వేసుకుందాం. ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదండి ఆనియన్స్ వేపేటప్పుడు, ఇప్పుడు కొంచెం వేసుకుందాం. ఇది కూడా కొంచెం స్మెల్ పోయే వరకు వేపుకుందామండి. ఇప్పుడు టూ మినిట్స్ మూత పెట్టుకుందామండి. మూత తీసి చూసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వాకాయ ముక్కలు వేసుకుందామండి. హాఫ్ కేజీకి చిన్న కప్పు వాకాయలు అయితే సరిపోతాయండి, ఎందుకంటే ఇవి పుల్లగా ఉంటాయి బాగా. ఇవి ఒక ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకుందామండి, మగ్గుతాయి. అప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మూత తీసి చూసుకుందాం అండి. వాకాయలు కూడా కొంచెం మగ్గాయండి. ఇప్పుడు ఇందులో మనం మసాలా పొడి వేసుకుందాం. ఇది నువ్వుపప్పు ఎండుమిరగాయల పేస్ట్ అండి. ఇది ఇది ఒక స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందామండి. టేస్ట్ బాగుంటుంది అది వేసుకుంటే, అందు గురించి. మసాలా అది కొంచెం వేగింది కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. చిన్న కప్పు వాటర్ సరిపోతుందండి, ఆల్రెడీ మగ్గిపోయింది కదా.
ఒక్క టూ మినిట్స్ అయితే కర్రీ రెడీ అయిపోతుందండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందామండి. మూత తీసి చూసుకుందామండి. ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసింది కదండి. చికెన్ బాగా దగ్గరికి అయిపోయింది. ఇది మనం బౌల్లోకి తీసుకుందామండి. స్టవ్ ఆపేస్తున్నాను. వాక్కాయ చికెన్ రెడీ. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి.